Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి గుడిసె చూడండి ఫ్రెండ్స్. గుడిసె చిన్నగా అంటే మినిమం ఒక 30 గొర్రెలు పట్టేటట్టు గుడిసె అయితే వేసాము. కానీ మాకు మంచిగా సెట్ అయింది ఫ్రెండ్స్. కానీ తక్కువ ఖర్చులో అయితే మాకు అయిపోయింది. చూడండి, 30-40 దాకా ఈజీగా పడతాయి ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి చెప్పండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఒక 3500 మాత్రమే అయింది. చిన్నగా మంచం కూడా ఎట్లా సెట్ చేసినాడో చూడండి. చుట్టూ అవి తడకలును జాలి కలిపి రెండు కలిపి అయితే వేసాము. ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. మొత్తం కట్టెలు, వైరింగ్ కూడా, లైట్ కూడా దీంట్లో ఫిక్స్ చేశాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం షేర్ చేయండి.